స్టాక్ మార్కెట్లో అపార అనుభవం ఉన్న Angel Broking సంస్థలో డీమ్యాట్ అకౌంట్ ఓపెన్ చేసుకోండి. కేవలం ఐదు నిమిషాల్లో మీకు డీమ్యాట్ అకౌంట్ ఓపెన్ అయిపోతుంది. జీరో కాస్ట్, మీరు ఒక్క రూపాయి కూడా పే చేయని అవసరం లేదు. కేవలం మీ దగ్గర ఉండవలసింది మీ PAN card, Aadhaar card, bank account. ఈ వీడియో కింద ఉన్న లింక్ క్లిక్ చేస్తే కేవలం ఐదు నిమిషాల్లోపే డీమ్యాట్ అకౌంట్ ఓపెన్ చేసి ట్రేడింగ్ కూడా స్టార్ట్ చేసేయచ్చు.
కలవకూడని ప్లేస్లో కలుసుకున్నారు ఓ మగాడు ఓ మహిళ. వారిది కోరిక బంధమే కానీ ప్రేమకు దారితీసింది. కానీ పెళ్లి చేసుకునేంత కాదు. అతనికి ఆమె అందం అంటే పిచ్చి, కానీ ఆమెకు అతని ప్రవర్తన చూస్తే భయం. అందుకే ప్రేమకు గీత గీసింది. ఆ గీత దగ్గరే వారి బంధం బేటలు బారింది. బెంగళూరును వణికించిన ఓ హత్య కేసు స్టోరీ ఇప్పుడు చూద్దాం. రెండు వేల ఇరవై రెండులో ముప్పై మూడేళ్ల యువకుడు దక్షిణ బెంగళూరులోని ఓ ఖరీదైన స్పాకు వెళ్ళాడు. ఇక్కడ జనరల్ స్పా పేరుతో ఉన్నా కూడా స్పెషల్ స్పా ఫెసిలిటీస్ ఉంటాయి. ఒకసారి ఈ స్పాలోకి వెళ్లి మసాజ్ చేయించుకుంటే ఐదు వేలు కట్టాల్సిందే. అలానే గిరీశం అలియాస్ రియాన్ ఖాన్ అనే యువకుడు కూడా వెళ్ళాడు. ఇదేం పేరు అనుకోవద్దు, సగం హిందూ సగం ముస్లిం పేరెంటని మీకు ఆశ్చర్యం కలగొచ్చు. కానీ ఈ గిరీశం కమ్ రియాన్ ఖాన్ అనే పేరు ఇతన్ని ఈ స్పా వరకు తీసుకెళ్ళింది. వాస్తవానికి ఈయన రేంజ్కు ఇంత ఖరీదైన స్పాకు రాకూడదు. అతను చేసేది కేవలం కారు డ్రైవర్గా మాత్రమే. అతనికి వచ్చే సంపాదనకు ఓ నాలుగు గంటల కోసం ఐదు వేలు ఖర్చు పెట్టడం అంటే సామాన్య విషయం కాదు. అయినా కూడా వెళ్ళాడు. ఎందుకంటే అక్కడ సెన్సువల్ మసాజ్ అతనికి కిక్కిస్తోంది. నాలుగు గంటల పాటు స్వర్గలోకం వైపు అలా వెళ్ళి ఇలా రావచ్చనేది గిరీశం ప్లాన్. ఇతనికి ఇది వ్యసనంగా మారిపోయింది. ఎక్కువగా చీప్గా ఉండే స్పాలకే వెళతాడు. లేడీస్తో రెండు గంటల పాటు సుదీర్ఘంగా మసాజ్ చేయించుకుని వస్తుంటాడు. అలానే ఓ రోజు దక్షిణ బెంగళూరులోని హెల్దీ వరల్డ్ స్పాకెళ్ళాడు. అక్కడ farida khatoon అనే నలభై రెండేళ్ల మహిళ స్పా చేసేందుకు వచ్చింది. ఈమె వయసు ఎక్కువే కానీ చూడటానికి మాత్రం ముప్పై ఏళ్ల మహిళలా ఉంటుంది. పైగా మంచి అందగత్తె. ఇక స్పా సెంటర్లో ఈమెను కోరుకునేవారు చాలా మందే ఉన్నారు. ఆ రోజు అదృష్టమో మరి దురదృష్టమో కానీ గిరీశంకు మసాజ్ చేసేందుకు వచ్చింది. ఇక ఆమె మసాజ్ చేస్తూ ఉంటే మాటలు కలిపాడు. మీరు బాగున్నారు, మీ మసాజ్ నాకు చాలా బాగా నచ్చిందని నంబర్ కూడా తీసుకున్నాడు. అంతేకాదు ఆమెకు మరో రెండు వేల రూపాయలు అదనంగా కూడా ఇచ్చాడు. నాటి నుంచి రోజు గుడ్ మార్నింగ్ అంటూ మెసేజ్లు పెట్టేవాడు. అయితే డ్యూటీలో ఉన్నప్పుడు ఆమె రిప్లై ఇచ్చేది కాదు. దీంతో మళ్లీ మళ్లీ ఫరీదా కోసం స్పా సెంటర్కి వెళ్లేవాడు. అక్కడ వారిద్దరూ దగ్గరయ్యారు, ప్రేమలో పడ్డారు. నేను నిన్ను ప్రేమిస్తున్నానని చెప్పాడు గిరీశం. నాకు పెళ్లి కాలేదన్నాడు. ఆమె మాత్రం నిజాయితీగా తన విషయం చెప్పింది. నేను యూపీ నుంచి బెంగళూరుకు వచ్చి రహస్యంగా బ్రతుకుతున్నాను. నాకు టీనేజ్ వయసు కూతురుంది. నా కూతురును బాగా చదివించాలనేది నా జీవిత లక్ష్యం. మా ఇంట్లో కానీ మా బంధువుల్లో కానీ నేను చేసే ఈ పని తెలియదు. నా కూతురు కోసం మనసు చంపుకొని చేస్తున్నాను. ఎందుకంటే నా అందానికి నా స్పాకు ఇక్కడ మంచి శాలరీ వస్తోంది. శాలరీ కూడా కలుపుకుంటే నాకు నెలకు లక్ష రూపాయలు వస్తాయని చెప్పింది. కానీ నేను నిన్ను పెళ్లి చేసుకుంటానని చెప్పాడు. ఆమె మాత్రం పెళ్లి గురించి తర్వాత చెబుతానని చెప్పింది. నువ్వంటే నాకు ఇష్టమే, ఒకసారి జీవితంలో మోసపోయాను, మళ్ళీ నా జీవితంలో ఇంతవరకు ఏ మగాడిని రానివ్వలేదని ఫరీదా చెప్పింది. ఎందుకంటే నాకు నా కూతురే ముఖ్యమని చెప్పుకొచ్చింది. అయినా కూడా తన మంచితనం చూపించి ఆమెను పడేశాడు. అలా ఇద్దరూ హోటల్ రూమ్స్లో ఎంజాయ్ చేసేవారు. అలా రెండు వేల ఇరవై రెండు నుంచి ప్రేమించుకుంటున్నారు. ఫరీదా మీద పిచ్చి ప్రేమను పెంచుకున్నాడు గిరీశం.
అప్పుడప్పుడు ఫ్యామిలీ ఫ్రెండ్గా తన ఇంటికి పిలిచింది ఫరీదా. తన కూతురికి కూడా గిరీశన్ను పరిచయం చేసింది. దీంతో ఫ్యామిలీ ఫ్రెండ్ అయిపోయాడు. కూతురు స్కూల్కి వెళ్తే ఇద్దరు కలిసి అక్కడే ఎంజాయ్ చేసేవారు. సినిమాలు, షికార్లకు కూడా తిరిగేవారు. అయితే గిరీశం ముక్కోపి అని ఆమెకు తర్వాత అర్థమైంది. మొదట పెళ్లి చేసుకోవాలనుకుంది. తన కూతురును కూడా బేటా అంటూ ఎంతో ప్రేమించాడు. కూతురులానే చూస్తూ ఉన్నాడు. మొదట్లో తన కూతురుని తప్పుగా చూస్తాడనే భయం ఉండేది. కానీ తన తల్లి మీద ప్రమాణం చేసి ఆమెకు చెప్పాడు, నీ కూతురు నా సొంత కూతురు లాంటిది, నేను ప్రేమగా చూసుకుంటానని చెప్పాడు. అలా మరింత దగ్గరయ్యాడు. కానీ అతని కోపం ఆమెకు నచ్చేది కాదు. రెండేళ్ల ప్రేమలో ఎన్నోసార్లు నోరు జారాడు. తన మీద చనువు తీసుకుని యజమాయిషీ చేయడం ఆమెకు నచ్చలేదు. దీంతో గిరీశాన్ని గీత అవతలే ఉంచాలి, స్నేహం మాత్రమే కొనసాగించాలనుకుంది. కానీ ఫరీదాతో ఎడబాటును తట్టుకోలేకపోయాడు గిరీశం. నువ్వు ఆ పని వదిలై, వచ్చిన మగాళ్లకు ఆడవాళ్లకు మసాజ్ చేయడం ఎందుకు, పని వదిలేయమన్నాడు. కానీ ఫరీదా మాత్రం, నేను నా పని వదలలేను, నా కూతురుకు మంచి భవిష్యత్తు ఇవ్వాలి, నేను ఏ ఉద్యోగం చేసినా ఇరవై వేల కంటే ఎక్కువ సంపాదించలేను, కానీ ఇక్కడ లక్ష రూపాయలు సులభంగా సంపాదిస్తాను, నేను మసాజ్ మాత్రమే చేస్తాను, తప్పుడు పనులు చేయను, కొన్నిసార్లు శృతిమించే కస్టమర్లు వచ్చినా కూడా నా పరిధి నాకు తెలుసని గిరీశంకు నచ్చ చెప్పింది. అలా రోజులు గడుస్తూ ఉన్నాయి. ఇద్దరు సినిమాలు షికార్లకి తిరుగుతూనే ఉన్నారు, శృంగారాన్ని ఎంజాయ్ చేస్తున్నారు. అయితే తనను పెళ్లి చేసుకోవాలని మళ్లీ పోరు పట్టడం మొదలుపెట్టాడు గిరీశం. కానీ ఆమె అతన్ని పెళ్లి చేసుకునేందుకు ఏమాత్రం ఇష్టపడలేదు. ముక్కోపి, పైగా ఆస్తులు లేవు, సంపాదన కూడా అంతంతే. అతనికి వచ్చే పాతిక వేల సంపాదనకే స్పా కోసం వేలకు వేలు ఖర్చు పెట్టేవాడు. జీవితం మీద మంచి ఆశయం లేదని ఆమె భావించింది. దీంతో తాను పెళ్లి చేసుకోను, నా కూతురికి పెళ్ళయ్యే వరకు కూడా పెళ్లి చేసుకోనంది. దీంతో గిరీశం అర్టయ్యాడు. చివరకు ఆమె కూతురుతో కూడా చెప్పించాడు. ఫరీదా కూతురుకు కూడా గిరీశం నచ్చాడు. అతన్ని అంకుల్ అని పిలిచినా కూడా తన తల్లి గురించి ఆమెకు తెలుసు. వారిద్దరూ సన్నిహితంగా ఉంటున్నారని కూడా అర్థం చేసుకుంది. కానీ ఫరీదా మాత్రం అస్సలు ఒప్పుకోలేదు. తాను ఎంతో జీవితాన్ని చూశాను, వద్దని కూతురికి కూడా చెప్పుకొచ్చింది. ఇక ప్రతిసారి తన కోరికను లైట్ తీసుకుంటుందని ఏకంగా గిరీశం కోపం పెంచేసుకున్నాడు. తన ప్రేమను అంగీకరించుకుంటే చంపేయాలనుకున్నాడు. నాకు సంతోషాన్ని, శృంగార సుఖాన్ని ఇచ్చే ఫరీదా ఎవరికి అలాంటి సుఖం ఇవ్వకూడదు, ఆమె మరో మగాడిని తాకొద్దనుకున్నాడు. అందుకోసం పదునైన ఓ చాకును ఎప్పుడూ జేబులో పెట్టుకుంటూ తిరిగేవాడు. మార్చి ముప్పయో తేదీన గిరీశం పుట్టినరోజు. ఆ రోజు పనికి సెలవు పెట్టించాడు. తన ప్రియుడి కోసం ఆమె కూడా వెళ్లలేదు. అంతేకాదు కూతురిని కూడా స్కూలుకు పంపలేదు. జయానగర్లోని ఓ హోటల్లో బర్త్డే పార్టీ ఏర్పాటు చేశాడు గిరీశం. మంచి హోటల్లో గదిని తీసుకున్నాడు. అక్కడే తన ప్రియురాలు ఫరీదా ఆమె కూతురుతో కలిసి కేక్ కట్ చేశాడు. ముగ్గురు కలిసి బిర్యానీ కూడా తిని కూల్ డ్రింక్స్ తాగారు. మధ్యాహ్నం రెండు గంటల తర్వాత ఓ ఆటో మాట్లాడి ఫరీదా కూతురుని ఇంటికి పంపించేశారు. ఆ తర్వాత ఇద్దరు ఎంజాయ్ చేశారు. తర్వాత రాత్రి ఏడు గంటలకు హోటల్ రూమ్ ని ఖాళీ చేశారు. అక్కడి నుంచి సరదాగా ఎంజాయ్ చేద్దామని శాలిని నగర్లోని ఓ మైదానం లాంటి ప్రాంతానికి వెళ్లారు. అక్కడ ఇద్దరు చేయి చేయి పట్టుకుని తిరుగుతూ ఉన్నారు. ఆ తర్వాత అక్కడ తన మనసులోని మాటను మరోసారి అడిగాడు. ఇవాళ నా పుట్టినరోజు, నా కోరికను మన్నించి పెళ్లి చేసుకోమన్నాడు. ఆమె మాత్రం మొహమాటం లేకుండా నో చెప్పేసింది. నీ పని మానే, కనీసం మనం కలిసి ఉందామన్నాడు. నా కూతురు కోసం నేను రిస్క్ చేయనంది. అంతే కోపంతో ఆమెను గొంతు కోసేశాడు.
పదునైన చాకు కావడంతో ఆమె గొంతు లోపలికి కట్టయిపోయింది. ఆ తర్వాత అక్కడి నుంచి పారిపోయాడు గిరీశం. ఆమె గట్టిగా అరవడంతో దూరంగా కొబ్బరి బొండాలు అమ్ముతున్న వ్యక్తి చూసి దగ్గరకు వచ్చి చూసి వణికిపోయాడు. ఆమె గొంతు చుట్టూ టవల్ చుట్టి రక్తం ఆగేలా చేసే ప్రయత్నం చేశాడు. ఆ తర్వాత పోలీస్ కంట్రోల్ రూమ్ కి ఫోన్ చేశాడు. కానీ పోలీసులు అంబులెన్స్ వచ్చేసరికి పాపం ఫరీదా చనిపోయింది. అయితే పోలీసులు ఆమె ఫోన్ హ్యాండ్ బ్యాగ్ లో ఉండడం చూసి వివరాలు సేకరించారు. పాపం ఆమె కూతురు తప్ప దగ్గరి బంధువులు ఎవరూ కూడా బెంగళూరులో లేరు. చివరకు ఆమె స్నేహితులే వచ్చారు. మృతదేహం దగ్గర తల్లిదండ్రులు వచ్చే వరకు ఉన్నారు. ఆమె కూతురును తమ వెంట ఇంటికి తీసుకెళ్లారు. ఇక ఫరీదా కూతురు కూడా పోలీసులకు విషయం చెప్పడంతో ప్రత్యేక టీం గిరీశంను పట్టుకుంది. అతన్ని విచారించగా ఇక్కడ మరో కథ బయటకొచ్చింది. గిరీశం చిన్నప్పటి నుంచి కూడా ఒక ముస్లిం రిలీజియస్ స్కూల్లో చదువుకున్నాడు. అతనికి చిన్నప్పటి నుంచి మత పిచ్చి ఉన్న టీచర్లు బ్రెయిన్ వాష్ చేయడంతో విగ్రహారాధన, దేవుడి పూజను వ్యతిరేకించడం మొదలుపెట్టాడు. చివరకు తనకు ఇరవై రెండేళ్లు వచ్చేసరికి అందరూ తప్పు పట్టడంతో ఏకంగా మత మార్పిడి చేసుకుని పేరును రియాఖాన్గా మార్చేసుకున్నాడు. కానీ అదే అతని కొంప ముంచింది. చివరకు అతని చెల్లెలి జీవితాన్ని కూడా నాశనం చేసింది. గిరీశం చెల్లెల్ని పెళ్లి చేసుకునేందుకు ఎవరూ ముందుకు రాలేదు. మతం మారి రియాఖాన్గా పిలిపించుకున్న అతన్ని చూసి గిరీశం చెల్లెలికి సంబంధాలు రాలేదు. ఎంత వెతికినా దగ్గరి బంధువులు కూడా మేం మీ కుటుంబం నుంచి పెళ్లి చేసుకోమన్నారు. ఆమె హిందువుగా ఉన్నా కూడా గిరీశం ఇంట్లో చేసిన అతి ఆమె జీవితాన్ని నాశనం చేసింది. దేవుడి ఫోటోలు లేకుండా చేసి ముస్లిం మాదిరిగానే ఇంట్లో వాతావరణం క్రియేట్ చేశాడు. తల్లిదండ్రులు ఏడ్చినా వినలేదు. చెల్లెలు పెళ్ళయ్యాక నువ్వు నీ ఇష్టం వచ్చినట్లు చేసుకోమన్నారు. అయినా సరే గిరీశం వినలేదు. ఇళ్ళమ్మేసి ఆమెకు పెళ్లి చేయాలనుకున్నా కూడా ఒక్క సంబంధం కూడా రాలేదు. అంతేకాదు, గిరీశంకు పెళ్లి చేద్దామని చూసినా కూడా ముస్లింలు కూడా అతనికి పిల్లనిచ్చి పెళ్లి చేసేందుకు సాహసించలేదు. ఇటు హిందువులు కూడా పెళ్లికి పిల్లనివ్వమన్నారు. బంధువులు కూడా అతన్ని చీకొట్టారు. మెల్లిగా వారిని తమ కుటుంబం ఫంక్షన్లకు కూడా బంధువులు పిలవడం మానేశారు. దీంతో తన ఒక్కడి కారణంగా చెల్లెలి జీవితం పాడైంది. తల్లిదండ్రులు వెలివేయబడ్డారు. నేను తప్పు చేశానని గ్రహించి మళ్లీ హిందూ మతంలోకి వచ్చాడు. గిరీశంగా పేరు మార్చుకుని పాత పేరుతోనే బ్రతకడం మొదలుపెట్టాడు. కానీ పెళ్లి కావడం లేదు. ముప్పై మూడేళ్లు వచ్చినా కూడా ముద్దు ముచ్చట లేదు. దీంతో కారు డ్రైవర్గా పనిచేస్తున్న స్నేహితులు స్పాకు వెళ్ళమనేవారు. అలా స్పాకు వెళ్ళడం మొదలుపెట్టాడు. ఎవరైనా శృంగారానికి రెడీ అయితే డబ్బులిచ్చి మరీ ఎంజాయ్ చేసేవాడు. తన కోరికలను అలా తీర్చుకుంటున్న క్రమంలో ఈ ఫరీదా పరిచయమైంది. కానీ అతని పరిచయం ఆమె జీవితాన్ని నాశనం చేసింది. చివరకు తండ్రి లేని ఆమె కూతురికి తల్లి కూడా లేని అనాథన చేశాడు హంతకుడు. చివరకు ఫరీదా తల్లిదండ్రులు మృతదేహాన్ని ఆమె కూతురును తీసుకుని సొంతూరుకెళ్లిపోయారు. ఈ ఘటన బెంగళూరులో సంచలనం కలిగించింది. ముప్పై ఐదేళ్ల గిరీశం నలభై నాలుగేళ్ల ఫరీదాను పెళ్లి చేసుకోవాలనుకున్న ఆమె ఒప్పుకోకపోవడంతో సైకోలా మారి చంపాడని పోలీసులు మీడియాకు తెలియజేశారు. ఇది గిరీశం అలియాస్ రియాఖాన్ కథ. ఈ స్టోరీపై మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. ఈ వీడియో అప్డేట్స్ కోసం మా ఛానల్ ఫాలో అవ్వండి. అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.